ఓకేనా?
బాబు, ఇద్దరికైనా?
वो डालते हो इधर। हाँ, सही, सब्जी खाने का बड़ा है।
ఓకే, అందరికీ బాబు ఒక్కసారి వినండి. గత సంవత్సరం నుంచి, ఈ నెల నుంచి మనకి ఎండిఎస్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ ఆపేశారు. ప్రజలందరూ రైస్ అంతా ఎఫ్పి షాప్ ద్వారానే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మీకు 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఇక్కడనే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అదేవిధంగా వికలాంగులు కానీ, బెడ్ రిడెన్ కానీ, అంటే బెడ్ మీద ఉండి లేవలేని వాళ్ళు కానీ, ఎవరైనా 65 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి డీలర్ ద్వారా ఇంటి దగ్గరికే వెళ్ళి పంపిణీ చేస్తారు. ఆ లిస్ట్ కూడా వచ్చింది మన దగ్గరికి, డీలర్స్కి ఇచ్చున్నాము. కాబట్టి అట్లా ఎవరైతే గతంలో మేము మాకు ఇంటి దగ్గరికి వచ్చి ఇచ్చేవాళ్ళు, మేము లేకుండా ఉన్నాం, తీసుకోలేకుండా ఉన్నాం, అటువంటి ప్రాబ్లమే లేదు. డీలర్లు మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 గంటల లోపల ప్రతిరోజు ఈ 15వ తేదీ లోపల వాళ్ళకున్న కార్డుదారులకు అందరికీ ఇంటి దగ్గరికి వెళ్ళిస్తారు కాబట్టి ఆ ఇబ్బంది కూడా ఏం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఏ తేదీనైనా తీసుకోవచ్చు, 1 నుంచి 15వ తేదీ దాకా ఎప్పుడైనా తీసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా రైస్ కూడా ఫోర్టిఫైడ్ రైస్ కాబట్టి అందరికీ తెలియాల్సింది ఏంటంటే అది ఆరోగ్యపరంగా చాలా మంచిది. నీళ్ళల్లో వేసినప్పుడు అది తేలుతుంది. తేలితే మనం ఏమనుకుంటామంటే ప్లాస్టిక్ రైస్ ఏమని పడేస్తాం. దయచేసి పడేయకూడదు. అది మంచిది కాబట్టి ఆరోగ్యంగా గవర్నమెంట్ మనకి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అమ్ముకోకుండా దాన్ని తినాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు కాబట్టి వాటన్నిటిని శుభ్రంగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను.
Thank you sir. మంచి సందేశం ఇచ్చారు సార్. ప్రతి ఒక్కరు ఈ న్యూస్ బయటికి వెళ్ళాలి. అందరికీ తెలియవాలి, ముసలి వాళ్ళు, ముసలి అందరూ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అన్న, ఇటు చూడండి అన్న.
రారా, పైకి రారా.
ఆదైనా? ఆదైనా?
అన్న, చూడండి ఒకసారి అందరూ. అన్న, చూడండి.
అన్న, ఇంకా ఉన్నాయి.